నమస్కారం, నా పేరు Sriram Sharma. Telangana real estate regulatory authority ఒక బిల్డర్ కంపెనీకి 6.4 లక్షల రూపాయలు హోమ్ బయర్కి రిఫండ్ చేయాలి వడ్డీతో పాటు అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎందుకు రీపే చేయాలి అంటే సదర్ ఇన్ఫ్రా కంపెనీ అన్న టైంకి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకుండా డిలే చేసినందుకు వడ్డీ 10.7% నుంచి 10.75 కూడా కట్టి అసలుతో పాటు పే చేయాలని ఆదేశించింది Telangana real estate regulatory authority. అసలుతో పాటు ఫైన్ కూడా చెల్లించాలని టీజీ RERA ఆదేశించింది సదరు కన్స్ట్రక్షన్ కంపెనీకి. రాజారావు గారు నవంబర్ 2021లో 17.3 లక్షల ఫుల్ సేల్ కన్సిడరేషన్ పే చేశారు సదరు బిల్డర్కి. ప్రాజెక్ట్ డిలే చేసినందుకు సదరు బిల్డరు బయ్యర్ పే చేసిన డబ్బులు వడ్డీతో పాటు రీపే చేయాలని Telengana RERA ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే ఏ కన్జ్యూమర్ కోర్టులోనో సివిల్ కోర్టులోనో వేస్తే ఏళ్ల తరబడి తిరగాలి, కోర్టు ఫీజు కట్టాలి, తిరిగి తిరిగి చావాలి. అదే Telengana RERA రూపాయి ఖర్చు లేకుండా తొందరగా డిస్పోజల్ చేసింది. ఇది గ్రేటు. RERA చాలా బాగా పనులు చేస్తున్నాయని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.